అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. నిన్న మీకు దుర్గమ్మ వారి విగ్రహాల కలెక్షన్స్ అన్ని చూపించాను కదా. అయితే నవరాత్రుల్లో దుర్గమ్మ వారికే కాకుండా లలితమ్మకు కానీ, కామాక్షి అమ్మకు కానీ, లేకపోతే అన్నపూర్ణాదేవికి కానీ, లక్ష్మీదేవికి కానీ, సరస్వతీదేవికి కానీ, ఇలా మనం ఎవరో ఒక మూర్తిని సెలెక్ట్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే అన్నిట్లో కన్నా కామాక్షి అమ్మవారు, లలిత అమ్మవారు అయితే చాలా చాలా మంచిది. అంటే దుర్గమ్మ వారిని పెట్టకుండా సింహం మీద పులి మీద ఉన్నారు దుర్గమ్మ వారు పెట్టుకోకుండా వేరే కొన్ని సాత్విక రూపంలో ఉండాలి అనుకునే వాళ్ళకైతే నిన్న నేను చెప్పినట్టు కామాక్షి అమ్మవారిని పెట్టుకోండి. ఎందుకంటే కామాక్షి అమ్మవారు అంటే యాక్చువల్గా అమ్మవారి ఒక కన్నులో లక్ష్మీదేవి, ఒక కన్నులో సరస్వతీదేవి, త్రిశక్తి రూపంగా ఉంటారు. ప్లస్ అది కాక కామాక్షి అమ్మ, కంచి కామాక్షి అమ్మవారి ఒక పీఠం వచ్చేవాడు శక్తి పీఠం అనమాట. అది అందరికీ తెలిసిందే. సో ఇంకా శక్తిపీఠం అమ్మవారిని మనం కొలుచుకోవటానికి మనకి అందుబాటులో అంటే మనకి ఏంటంటే సౌత్ ఇండియాలో మన వైపు ఆంధ్ర అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, ఇక్కడ మనకున్న శక్తిపీఠాల్లో అయితే భ్రమరాంబికాదేవి, అలాగే కామాక్షి అమ్మ. ఎక్కువ కామాక్షి అమ్మకైతే నవరాత్రుల్లో ఎక్కువ చేస్తారనమాట. ఆవిడనే శక్తి, ఆవిడకే తొమ్మిది అవతార తొమ్మిది రోజుల ఆ అమ్మని అలంకారం చేసుకుని చేస్తారు. సో ఇది చాలా వరకు జరుగుతుంది. కానీ మన వాళ్ళకి ఏంటంటే కొంతమందికి తెలియదు, సగం సగం మంది తెలుసు, కొంతమందికి అయితే తెలియదు అనమాట. సో కామాక్షి అమ్మవారి విగ్రహాల కలెక్షన్ అయితే చూపిస్తాను. దుర్గమ్మ వారికి ఆల్టర్నేట్గా శక్తి రూపంగా కంచి కామాక్షి అమ్మవారిని పెట్టుకుని ఈ తొమ్మిది రోజులు కూడా చేయొచ్చు. అలాగే ఇతర దేవతలు కూడా ఉన్నారు అమ్మవారి స్వరూపాలే, వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళని కూడా ఈ తొమ్మిది రోజులు ఈ తొమ్మిది ఒకే అవతారాన్ని అంటే ఒకే రూపాన్ని తొమ్మిది అవతారాలుగా మనం మార్చుకుని చేసుకోవచ్చు అనమాట. సో సో ఈసారి రాబోయే నవరాత్రుల్లో అందరికి కూడా మంచి జరగాలి, విజయం జరగ విజయం ఉండాలి మన జీవితాల్లో. అలాగే ప్రతి మనం తలపెట్టే ప్రతి పనిలో కూడా విజయంగా వెళ్ళాలి, ఎలాంటి విఘ్నాలు లేకుండా. ఏదైనా దుర్గతులు అలాంటివి ఏవైనా వచ్చినా కూడా అమ్మవారు నిర్మూలించి మనకి మంచి జీ మనందరికీ మంచి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మనం ఏదైతే సంకల్పంతో ఈ నవరాత్రులు చేస్తున్నామో అవన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ ఇంకా నేను విగ్రహాల కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను చూపిస్తున్న కామాక్షి అమ్మవారిలో మనకి మూడు అంగుళాల్లో వస్తున్న కలెక్షన్ అనమాట. చక్కగా అమ్మవారు పద్మాసనంలో పీఠం మీద కూర్చుని ఉంటారు. అలాగే చెరుగ్గడ చెరుగ్గడ కూడా మనకి విడిగా వస్తుంది. చెరుగ్గడ ఇవన్నీ విడిగా వస్తాయి. యాక్చువల్గా లలితాదేవి, కామాక్షిదేవి, రాజరాజేశ్వరి దేవి, ముగ్గురు ఏకస్వరూపులుగా ఉంటారు. సో ఎక్కడ కూడా మనం ఆ ముగ్గురు చేతిలో చెరుకుగళ్ళు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ కామాక్షి అమ్మవారికి చిలక వస్తుంది, అంతే, అది డిఫరెన్స్ అన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఎక్కువ నవరాత్రుల్లో కామాక్షి అమ్మవారికి ఎక్కువ బాగా దుర్గమ్మతో ఆల్టర్నేట్గా చేసే అమ్మవారి విగ్రహం అంటూ ఉందంటే అది కామాక్షి అమ్మవారి అనమాట. సో కంచి కామాక్షి అమ్మవారు శక్తిపీఠం కాబట్టి అమ్మవారినే ఈ తొమ్మిది రోజులు చేస్తారు. చాలా వరకు తమిళనాడు అయితే చాలా వరకు ఇలాగే చేస్తారనమాట. అలాగే ఈ అమ్మవారితో పాటు లలిత అమ్మకు కూడా జరుగుతుంది. ఎందుకంటే లలిత నవరాత్రులు ఎలాగ జరుగుతాయి, అలాగే అమ్మవారిని కూడా ఇందులో ఈ నవరాత్రుల్లో కలుపుతారు కాబట్టి మెయిన్ కామాక్షి అమ్మతో పాటు లలిత అమ్మను కూడా ఇద్దరిని చక్కగా చేసుకోవచ్చు. అయితే మనకి మూడు అంగుళాల్లో కామాక్షి అమ్మవారి విగ్రహం అనేది చాలా డీప్ కార్వింగ్తో ఎల్లో యాంటిక్తో ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. సో నెక్స్ట్ చూస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి కామాక్షి అమ్మవారిది ఫోర్ ఇంచెస్లో వస్తుందన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే పీఠం ఎత్తు పెరుగుతుంది. ఇంకా అమ్మవారి సైజు కూడా ఇంతకుముందు చూస్తే మీకు అమ్మవారిది ఇంతవరకే ఉంది విగ్రహం, కానీ ఇక్కడ ఇంకో అంగుళం ఏంటంటే మనకి పీఠం ఎత్తు పెరుగుతుంది. సో ఇది కూడా మనకి ఏంటంటే ఒక కొంచెం పెద్ద సైజు, అంటే ఒక నాలుగు అంగుళాల విగ్రహం కావాలనుకునే వాళ్ళకి ఇది సజెస్టబుల్ అనమాట. అది కూడా ఇది కూడా ఈ విగ్రహం కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి కామాక్షి అమ్మవారిది, కంచి కామాక్షి అమ్మవారి విగ్రహంలో మనకి ఐదున్నర నుంచి ఆరు అంగుళాల్లో వస్తున్న కొత్త ప్యాటర్న్ అనమాట. సో ఈ ప్యాటర్న్లో కూడా మీకు ఏంటంటే ఈ ప్యాటర్న్లో కూడా మీకు డీటెయిల్ కార్వింగ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారి యొక్క చీరకట్టు కానీ నగల అలంకరణ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే కిరీటం కూడా, అలాగే కింద పద్మపీఠం, అమ్మవారి ముఖాలు, అమ్మవారి బొట్టు, చక్కగా చేతిలో ఉన్న చిలక, శంకుపాశాలు, చెరుకుగడ, ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ ఇంచెస్లో కామాక్షి అమ్మవారు కొత్త ప్యాటర్న్లో కావాలనుకుంటే మాత్రం ఈ ప్యాటర్న్కి వెళ్ళండి. ఇది కూడా చాలా బాగుంటుంది. చిన్న విగ్రహం అయినా కూడా మనం జీరో సైజ్ కానీ వన్ నెంబర్ చీర కానీ అమ్మవారికి కట్టుకోవడానికి చాలా అనుకూలమైన విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న కామాక్షి అమ్మవారి విగ్రహం వచ్చేటప్పటికి మనకి సెవెన్ ఇంచెస్లో వస్తున్న విగ్రహం. అలాగే అమ్మవారు ఇక్కడ పీఠం వచ్చేటప్పటికి కింద నాలుగు పలకలుగా వచ్చే పీఠము, ఆ పైన వచ్చేటప్పటికి రౌండ్ సర్కిల్తో వచ్చే పీఠము, డబుల్ స్టెప్ పీఠం వస్తుంది. ఇది మనం చూడటానికి శ్రీచక్రం ఆకారం లాగా ఉంటుంది. ఆ పైన అమ్మవారు చక్కగా పద్మాసనంలో కూర్చుని ఉంటారు. కార్వింగ్ అది కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే కిరీటం కానీ, అమ్మవారి యొక్క చిరుమందహాసం, అమ్మవారి యొక్క ముఖం కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో సెవెన్ ఇంచెస్లో మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో మ్యాటీ లుక్తో కావాలనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే అలంకరణకు కూడా చాలా ప్రత్యేకంగా మనం సెట్ అవుతుంది. వన్ నెంబర్ డ్రెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అమ్మవారికి అలంకరణకు బాగుంటుంది. అలాగే మనం చిన్న చిన్న ముత్యాల హారం కానీ నల్లపూసల గొలుసు ఏదైనా వేసుకోవడానికి కూడా చాలా అనువైన విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి ఇంతకుముందు మోడల్లో ఏంటంటే మీకు వెనకాల మకర తోరణం లేదు. సో ఈ అమ్మవారికి మకర తోరణం వస్తుంది. మకర తోరణం రావటం వల్ల మనకి ఎనిమిది అంగుళాలు ఎత్తు వస్తుంది. అలాగే మకర తోరణం కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. మధ్యలో నెమలి పింఛం వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇంకా మూర్తి అయితే సేమ్ ఇంతకుముందు ఏదైతే అమ్మవారిని చూసారో సేమ్ అదే అమ్మవారు, కానీ ఇక్కడ ఏంటంటే మకర తోరణం అనేది అలంకారం అనేది యాడ్ అవుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే అమ్మవారిని మకర తోరణంతో అడుగుతారు, కొంతమంది మకర తోరణం లేకుండా అడుగుతారు అనమాట. సో ఎవరికైతే మకర తోరణం కావాలి మోడల్ అనుకుంటారో వాళ్ళకి కావాల్సిన కలెక్షన్ అనమాట. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ కామాక్షి అమ్మవారిలో కామాక్షి అమ్మవారి ఒక కొత్త కలెక్షన్ అనమాట. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఈ పీట కానీ అంటే బేస్ పీట కానీ, అలాగే అమ్మవారి యొక్క పద్మాసనం, అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క ముఖాకృతి, అలాగే అమ్మవారి యొక్క కిరీటం, అలాగే వెనకాల ఉన్న మకర తోరణం ఎం షేప్, అంటే ఈ షేప్ వచ్చేప్పటికి ఎం షేప్ మకర తోరణం, పైన కీర్తిముఖుడు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. విగ్రహం అయితే మనకి హైట్ ఎంత ఉందో వెడల్పు కూడా అంతే సమానంగా ఉంటుంది అనమాట. చూడటానికి అమ్మవారు ఒక చిన్న మందిరంలో కూర్చున్నట్టు ఉంటారు. సో అంత బాగుంటుంది. అలాగే అటు ఇటు యాలి మొత్తం కార్వింగ్గా వస్తుందన్నమాట. సో ఇది హై ప్రీమియం క్వాలిటీ మోడల్, ఇది న్యూ కలెక్షన్ అనమాట ఈ నవరాత్రులకి. ఇది మనకు వచ్చేటప్పటికి ఎయిట్ ఇంచెస్ పైనే వస్తుంది. ఇది పూర్తిగా yellow antique finishing matte matic లుక్తో వస్తుందన్నమాట. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి మనకి మూడు మూడు నుంచి మూడున్నర అంగుళాల్లో పంచలోహ విగ్రహం అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మీకు పూర్తిగా డీటెయిలింగ్తో వస్తుంది. పీఠం దగ్గర నుంచి, పద్మపీఠం దగ్గర నుంచి అమ్మవారి యొక్క శరీరాకృతి, అలాగే అమ్మవారి యొక్క ముఖము, అలాగే అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలు అవ్వచ్చు, చిలక అవ్వచ్చు, చెరుగ్గడ అవ్వచ్చు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది, నెలవంకతో సహా. సో పంచలోహంలో మనకి చిన్న సైజు విగ్రహం కావాలి, మూడున్నర అంగు అంగుళాల్లో నిత్యంగా మనం కుంకుమ పూజ చేసుకోవడానికి, అలాగే అభిషేకం చేసుకోవడానికి పంచలోహంలో ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రత్యేకమైన కలెక్షన్ అనమాట. సో మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుందండి. ఇదొక మోడల్. సో కామాక్షి అమ్మవారి కలెక్షన్లో కాపర్లో అనమాట. మీకు ఇత్తడిలో చూపించాను, పంచలోహంలో చూపించాను, అలాగే ఇప్పుడు మీకు ఇప్పుడు రాగిలో కూడా చూపిస్తున్నాను. సో రాగిలో కామాక్షి అమ్మవారు అనమాట. డీటెయిలింగ్ అయితే చూడండి షార్ప్గా ఉంటాయి, అంటే డీటెయిలింగ్ అనేది కార్వింగ్ అనేది షార్ప్గా ఉంటాయి. ఈ షుగర్ కేన్ చూడండి, చెరుగ్గడ డిజైనింగ్ కానీ అమ్మవారు చక్కగా చేత్తో పట్టుకున్నట్టు చెరుగ్గడ, అలాగే అమ్మవారు ఒక ముఖము కానీ, అలాగే ఆ మూతి, ఆ ముక్కు, ప్రతిదీ కూడా చాలా షార్ప్ ఫీచర్స్తో వస్తాయి. అలాగే మనకు వచ్చేటప్పటికి అమ్మవారి ఒక విగ్రహం సైజు ఫోర్ ఇంచెస్లో వస్తుంది. చక్కగా పద్మాసనం వేసి కూర్చుని ఉంటారు. ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. అలాగే ఇది వెనక భాగం చూపిస్తున్నాను చూడండి, వెనక భాగం కూడా ఎంత క్లియర్ డీటెయిలింగ్ ఉందో. సో ఫోర్ ఇంచెస్లో కాపర్ విగ్రహం కావాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట.
అలాగే షార్ప్ ఫీచర్స్తో వస్తాయి. ఫినిషింగ్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. ఇది సిగ్నేచర్ కలెక్షన్గా కూడా మనం తీసుకోవచ్చు. <clears throat> ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట. సో ఇదొక మోడల్.
సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క స్క్రీన్ షాట్స్ అనేది నేను డిస్ప్లే చేసే వాట్సాప్ నెంబర్లకి అయితే పంపించండి. ఆ, నేను వివరాలు అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.